Hi friends, today Galaxy Unpacked ఈవెంట్లో సెవెన్ థర్టీ పిఎంకి లాంచ్ అయిపోతున్నారు Samsung Galaxy Z Fold seven and Z Flip seven. So వాటి గురించి, దాని ఫీచర్స్ ఏంటి, దాని ప్రైస్ ఏంటి, దాని కెమెరా ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అండ్ కెమెరా స్టోరేజ్ పరంగా చెప్పుకున్నట్లయితే మాత్రం ఈసారి ఇంక్రీజ్ చేశారని చెప్పాలి. కెమెరా ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మెగా పిక్సెల్స్కి షిఫ్ట్ అయ్యారు. జెడ్ ఫోల్డ్ సెవెన్ మీకు ఈసారి టూ హండ్రెడ్ మెగా పిక్సెల్స్ ఉంటుంది. ఇంక్రీజ్ చేస్తే మనం ఎప్పుడైనా జూమ్ చేసినా కానీ సూపర్ క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఇందులో ప్రో విజువల్ ఇంటెలిజెన్స్ వాడారు. సో మీరు ఎక్కడైనా బ్లర్ బ్లర్గా ఉన్నా సరే మొత్తం క్లియర్ చేసేస్తుంది. ఈసారి మీకు అలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే జెడ్ ఫోల్డ్ సిక్స్లో చూసుకున్నట్లయితే మాత్రం మనకి fifty mega pixels main camera ఇచ్చారు. ఫ్రంట్ కెమెరా అది కూడా front camera ten mega pixels, ఇది కూడా టెన్ మెగా పిక్సెల్స్ ఇచ్చారు. ఇంకా స్టోరేజ్ విషయానికి వస్తే మాత్రం మనకి జెడ్ ఫోల్డ్ సిక్స్లో చూసుకున్నట్లయితే twelve G B two fifty six G B RAM, twelve G B five hundred twelve G B RAM and twelve G B one T B RAM ఇచ్చేవారు. ఈసారి ట్వెల్వ్ జీబీతో పాటు సిక్స్టీన్ జీబీ ర్యామ్ కూడా ఇవ్వబోతున్నారు. ఈసారి twelve G B RAM two fifty six G B ఉంటుంది. దాంతోపాటు మనకి sixteen G B one T B storage కూడా ఉంటుంది. అండ్ ఫ్రేమింగ్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం రెండు ఫోన్స్లోనూ చాలా బాగుంటాయి. బిల్డ్ క్వాలిటీ అంటే ఏంటి, చాలా బాగుంటుంది. కాకపోతే జెడ్ ఫోల్డ్ సిక్స్లో మీకు ప్రీమియంగా ఉండదు. ఎందుకంటే మీకు అల్యూమినియం ఫ్రేమ్ వాడారు, మీకు అసలు ప్రీమియంగా అనిపించదు. కానీ జెడ్ ఫోల్డ్ సెవెన్లో ఈసారి మనకి అల్యూమినియం రీప్లేస్ చేసి దాని బదులు టైటానియం ఫ్రేమ్ తీసుకురాబోతున్నారు. టైటానియం అంటే గుర్తుకొస్తే చాలు మనకి ఐఫోన్, SAMSUNG టైటానియం ఫ్రేమ్స్ వాడతారు కదా. సో ఇప్పుడు ఫస్ట్ టైం ఒక SAMSUNG Galaxy Z fold సెవెన్లో తీసుకురాబోతున్నారు. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసేది ఏంటంటే, ఇప్పుడు మెయిన్గా Samsung Galaxy Z Fold seven గురించి తెలుసుకునే ముందు జెడ్ ఫోల్డ్ సిక్స్ గురించి తెలుసుకుందాం. సో ఈ టూ ఫోన్స్ కంపారిజన్ చేస్తే మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఈసారి డిజైన్ పూర్తిగా చేంజ్ చేస్తారు, మార్చేశారు కంప్లీట్గా. ఈసారి జెడ్ ఫోల్డ్ సెవెన్ కొంచెం చూడటానికి S twenty five ultra and S twenty five ఎడ్జ్లా ఉంటుంది. డిజైన్ స్లిమ్ అండ్ వైట్గా ఉంటుంది. పట్టుకుంటే కొంచెం జారిపోయినట్టు ఫీలింగ్ ఉంటుంది. మనం పాత ప్రీవియస్ జెడ్ ఫోల్డ్ సిక్స్లో చూసుకున్నట్లయితే మల్టీ టాస్కింగ్ చేస్తున్నప్పుడు కానీ, గేమ్స్ ఆడుతున్నప్పుడు, ఫోన్లో ఎవరినైనా మాట్లాడుతున్నప్పుడు కొంచెం మనకి షార్ప్ ఎడ్జెస్ ఉండేవి. అది కొంచెం మనకి ప్రాబ్లం అనిపించేది. కానీ ఈసారి అలాంటి ప్రాబ్లం లేదు. జెడ్ ఫోల్డ్ సెవెన్లో ఈసారి మనకి రౌండెడ్ అండ్ కర్వ్డ్గా ఉంటుంది. మీరు చూసే ఉంటారు ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలోను ఎస్ ట్వంటీ ఫైవ్ ఎడ్జ్లో ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. దీని డిజైన్ వచ్చేసరికి ఎయిట్ పాయింట్ నైన్ ఎంఎం ఉంటుంది. అంటే ఫోన్ ఓపెన్ చేస్తే ఫోర్ పాయింట్ టూ ఎంఎం ఉంటుంది. దీని గ్రామ్స్ వచ్చేసరికి టూ ఫిఫ్టీన్ గ్రామ్స్, అంటే లైట్ అండ్ వెయిట్ అని చెప్పొచ్చు. కానీ ప్రీవియస్ జెడ్ ఫోల్డ్ సిక్స్లో చూసుకున్నట్లయితే మాత్రం అందులో మీకు టూ ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. చాలా బరువుగా ఉంటుంది, మీకు అంత ప్రీమియంగా అస్సలు అనిపించదు. కానీ జెడ్ ఫోల్డ్ సెవెన్లో ప్రీమియంగా ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. Three seventy seven three seventy five O I P forty eight titanium frame వాడారు. కాకపోతే ఒక చిన్న మైనస్ ఏంటంటే మీరు జెడ్ ఫోల్డ్ సిక్స్లో చూసుకున్నట్లయితే జెడ్ ఫోల్డ్ సెవెన్ కూడా బ్యాటరీ ఏముంటుందో అదే ఉంటుందండి. Four thousand four hundred m A h battery ఉంటుంది. సో నెక్స్ట్ జనరేషన్లో దీన్ని ఇంక్రీజ్ చేస్తారో లేదో ఇంకా తెలీదు. కాకపోతే చెప్పాలంటే four thousand four hundred m A h battery అంటేనే కొంచెం డిసప్పాయింటింగ్గా ఉంది. కాకపోతే మీరు ఫోన్ ఛార్జ్ చేసినా మీకు టెన్ మినిట్స్లో ఛార్జ్ ఎక్కేస్తుంది, అంటే చాలా స్పీడ్గా ఎక్కేస్తుంది. మీరు చూసుకున్నట్లయితే twenty five watts wireless charging, reverse wireless charging కూడా ఉంటుంది. అండ్ మీకు డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఇవ్వబోతున్నారు. మనం జెడ్ ఫోల్డ్ సిక్స్లో అలా ఇవ్వలేదు. ఈసారి జెడ్ ఫోల్డ్ సెవెన్కి మాత్రం స్టీరియో స్పీకర్స్ ఇస్తున్నారు. అండ్ మనకి జెడ్ ఫోల్డ్ సిక్స్కి జెడ్ ఫోల్డ్ సెవెన్కి చూసుకున్నట్లయితే మాత్రం మీకు కొంచెం చిన్న మేజర్ అప్గ్రేడ్ చేశారు. జెడ్ ఫోల్డ్ సిక్స్లో మీకు అండర్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ ఉంటే జెడ్ ఫోల్డ్ సెవెన్లో కూడా సేమ్ టు సేమ్ అదే ఉంటుంది. కాకపోతే మీకు ఎక్స్ట్రా ఫింగర్ ప్రింట్ ఇచ్చారు. అదేంటంటే side mounted finger print. Side mounted finger print అంటే ఫోన్కి సైడ్గా ఉంటుంది. లైక్ ఇప్పుడు ఐఫోన్లో క్యాప్చర్ బటన్ ఉంటుంది కదా, సో క్యాప్చర్ బటన్ ఎలాగో మీకు అది అలా ఉంటుంది. ఇది కూడా మీకు బాగా పనిచేస్తుంది. మీరు కెమెరా జూమ్ చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఇది బాగా ఉపయోగపడే ఫీచర్ అని చెప్పొచ్చు. సో ఈ దీన్ని ఈ రోజే లాంచ్ అయిపోతున్నారు. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను చూడడానికి. దీని డిజైన్ ఏంటి, కలర్స్ ఏంటో. బ్లూ కలర్ చూడడానికి ఒకటే లాంచ్ అయ్యింది. బ్లూ కలర్ చూడడానికి అమేజింగ్ ఆసమ్ చెప్పాలి. కానీ చూడాలి ఏం కలర్స్ వస్తున్నాయో తెలుసుకోవాలనుకుంటే, ఇలాంటి మరిన్ని ఫోన్ అప్డేట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.